Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే subscribe చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ను గట్టిగా కొట్టండి. మీరు పక్కనే ఉన్న గంట సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు ఎప్ప ఎప్పటికప్పుడు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్లేట్స్ ముడి ఇనుము అంటే ఓర్ ఇనుము, ముడి ఇనుమును ఈ విధంగా ప్లేట్స్ రూపంలో ట్రైన్లో ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఈ ముడి ఇనుము ప్లేట్లను ప్రస్తుతము చూపిస్తున్న విధంగా ట్రైన్లో నాగ్పూర్ నుంచి విజయవాడ వైపు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ ముడి ఇనుమును ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి ట్రైన్ను చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి మీ అభిప్రాయాలను. ఈ విధంగా చూస్తున్న విధంగా ఈ గూడ్స్ ట్రైన్లో ఈ ప్లేట్స్ను, ముడి ఇనుము ప్లేట్స్ను నాగ్పూర్ నుంచి విజయవాడ వైపు ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనంటే, ఇనుమును మనము ప్రత్యేకంగా తీసుకోవాలనంటే చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అందుకే మనకు స్టీల్ ఫ్యాక్టరీ నుంచి ముడి ఇనుమును ఈ విధంగా ప్లేట్స్ రూపంలో తయారు చేసి ఆ తర్వాత ఎక్కడ మనకు అవసరం ఉంటుందో అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి అవసరానికి అనుగుణంగా ఈ ముడి ఇనుము ప్లేట్స్ నుంచి మనకు ఎంత ఇనుము అవసరం అవుతుందో ఆ విధంగా కట్ చేసుకొని ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం ద్వారా మనకు శ్రమ, ఆదాయము, అలాగే సమయం కూడా కలిసి వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ముడి ఇనుము ప్లేట్స్ను మనము లారీలలో ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీలు కాదు. అందుకనే ఈ విధంగా ట్రైన్లో ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. లారీలలో ట్రాన్స్పోర్ట్ చేస్తే మనకు ఎక్కువ సమయము, ఎక్కువ ఖర్చు కూడా వస్తూ ఉంటుంది. అలాంటి సమస్య ఏమీ లేకుండా భారతీయ రైల్వేలో ఉన్నటువంటి గూడ్స్ ట్రైన్లను ఉపయోగించి ముడి ఇనుమును ప్లేట్స్ రూపంలో ఈ విధంగా తయారు చేసి స్టీల్ ఫ్యాక్టరీ నుంచి తయారు చేసిన ఈ ముడి ఇనుము ప్లేట్స్ను ఎక్కడెక్కడ మనకు అవసరం ఉంటాయో, ఏ ఏ కంపెనీలకు ఈ స్టీల్ ప్లేట్స్ అవసరం ఉంటాయో అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం ద్వారా ఆ కంపెనీలకు సరి అయిన సమయంలో ఈ ముడి ఇనుమును అందించి ఆ ఫ్యాక్టరీలో ఉత్పత్తి చేసేటువంటి వస్తువులకు తొందరగా ఈ ముడి ఇనుము అందుబాటులో ఉండి తద్వారా తొందరగా కంపెనీలు ఉత్పత్తి చేసే వస్తువులను తొందరగా ఉత్పత్తి చేసి ఆ కంపెనీలకు తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి ఉపయోగం అనేది కలుగుతూ ఉంటుంది. ఇలాంటి స్టీల్ ప్లేట్స్లను ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ట్రైన్స్ను మీరు ఎప్పుడైనా చూసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ స్టీల్ ప్లేట్స్ను ఈ విధంగా ట్రైన్స్లో ట్రాన్స్పోర్ట్ చేయడం వలన మనకు మన రైల్వే శాఖకు అదనపు ఆదాయము వస్తూ ఉంటుంది. అలాగే మన కంపెనీలకు, భారతదేశంలో ఉన్న ప్రైవేటు, గవర్నమెంట్ కంపెనీలకు కూడా తక్కువ ఖర్చులో ముడి ఇనుము అనేది అందుబాటులోకి వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా కూడా ఈ స్టీల్ ప్లేట్స్ను ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ట్రైన్లు చూసి ఉంటే నాకు కామెంట్ చేయండి. ఈ స్టీల్ ప్లేట్స్ స్టీల్ ఫ్యాక్టరీ నుంచి నేరుగా కంపెనీకి తొందరగా చేరడం ద్వారా తొందరగా వస్తు ఉత్పత్తి జరిగి తొందరగా కంపెనీలు ఉత్పత్తి చేసిన వస్తువులను మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో వస్తు ఉత్పత్తి కంపెనీలు ఉత్పత్తి చేసి ఆదాయం పొందుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో చూసిన ప్రేక్షకులు మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉంటే మీకు అభిప్రాయాలకు తగ్గట్ల ముందు ముందుగా నేను వీడియోలను చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. మీరు చేసే లైక్లు, షేర్లు, సబ్స్క్రైబర్లు నాకు ప్రోత్సాహాన్ని కలిగిస్తారు. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.